ఇక శ్వేతపత్రం సత్యదూరం, శ్వేతపత్రం అంతా తప్పుల తడక, మంత్రి ఉత్తమ్ చెప్పినవన్నీ అబద్ధాలే, కేఆర్ఎంబి గెజిట్ను వ్యతిరేకించాం, బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. సో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన శ్వేతపత్రంలో కొన్ని అంశాలు సత్యదూరంగా ఉన్నాయి. గత ప్రభుత్వంపై బురద జల్లేందుకు ఈ నివేదిక తీసుకొచ్చారు. ఇందులో అబద్ధాలు ఉన్నాయని నేను రుజువు చేస్తాను. మిడ్మానేరు, ఎల్లంపల్లి ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలో పూర్తయ్యాయని మంత్రి ఉత్తమ్ చెప్పారు. అందుకే అయితే 2014 నాటికి నేను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే సమయానికి మిడ్మానేరు ప్రాజెక్టు సంబంధించి 106 కోట్ల విలువైన పనులు మాత్రమే జరిగాయి. భారత ప్రభుత్వం వచ్చిన తర్వాత 775 కోట్లు చేసే 3 ఏళ్ల తర్వాత ప్రాజెక్టులను పూర్తి చేస్తాం. ఇది హరీష్ రావు గారి వాదన. ఇక మేము ఎవరికీ వ్యతిరేకం కాదు, మేనిఫెస్టో ప్రకారం మాత్రమే కుల గణన తీర్మానం, అన్ని పార్టీల అభిప్రాయాలు తీసుకున్నాం. సకల జనుల సర్వే రిపోర్ట్ ఎందుకు బయట పెట్టలేదు? బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం అంటూ కూడా చూడొచ్చు. సో తెలంగాణ ఇచ్చింది మేమే, తెలంగాణ తెచ్చింది మేమే. ప్రాజెక్టుల తప్పులపై హరీష్ రావు క్షమాపణ చెప్పాల్సి ఏంది? తెలంగాణ తెచ్చింది ఇచ్చింది మీరా, తెచ్చింది మీరా? ఏ ఊరు మీది? నాకైతే తెలియదు, మరి మీది ఏ ఊరో చెప్తే జర నేను కనుక్కొని మరీ చెప్తా. తప్పులను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ తెచ్చింది, తెలంగాణ తెచ్చుకున్నది మేము, నువ్వు ఇయ్యలే, గుంజుకున్నాం. ఈ రాష్ట్రంలో పరిస్థితులు చూసి మీకు పంచలు దడిసి ఇచ్చిళ్ళు. ఈ తెలంగాణలో 1200 మంది తల్లుల గర్భకోశం మీల్చిన తర్వాత తెలంగాణనిచ్చిళ్ళు. ఈ తెలంగాణలో 50,000 మంది ఉద్యమకారులు తమ ఒంటిపై గాయాలతో ఇప్పటికీ అనారోగ్యంతో ఉండడం వల్ల మీరు ఇచ్చిర్రు. తెలంగాణ ఏ పార్టీ ఇయ్యలే, ఇది తెలంగాణ ప్రజల నుంచి మొదలైంది. ఇక మేడారం జాతరకు ప్రత్యేక రైలు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. పలు రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాంతో పాటుగా ఇక పూర్తి స్థాయిలో అంతరిక్ష రంగంలో ఇస్రో మరో చరిత్ర అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి.